Hi hello welcome back to Allari Harsha YouTube channel అండి. ఈరోజు సండే కదా, అంటే సెకండ్ సాటర్డే, నిన్న కూడా హాలిడే అనమాట. ఈరోజు సండే కదా, నేనైతే ఫిష్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. హారర్ సినిమాలంటే చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారు మా ఇంట్లో కిడ్స్ అందరూ, కానీ అంతే భయం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ హారర్ సినిమానే వస్తుంది, వాళ్ళ రియాక్షన్ చూపిస్తారండి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? కామెంట్ చేయండి.
Hi. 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 Hi.
అట్లా చూడండి, హారర్ మూవీ అయితే చూస్తున్నారనమాట. మళ్ళీ వాళ్ళకి తినటానికి ఇదిగోండి మధ్యలో స్నాక్స్. సండేని అలా ఎంజాయ్ చేస్తున్నారనమాట. శశికళ అంట మూవీ. పిల్లలే కాదు మా వారు కూడా తీక్షణంగా చూస్తున్నారనమాట. హాయ్ చెప్పా. కృష్ణుడు పూజించారు చూసారా, శ్రీకృష్ణుడు అన్నట్టు.
మ్యాచ్ చూడడానికి బంధువుల టీం మొత్తం వస్తుంది.
హాయ్ చెప్పు హర్ష.
టాయిలెట్ చూసారంటే నా గురించి ఏమనుకుంటారు?
అలాగే మేము ఈరోజు సండే
హార్పిక్ ఉంది కదా.
నీ బర్త్డే గిఫ్ట్ కోసం డబ్బు నీ దగ్గరే తీసుకోనా?
ఫిష్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానని చెప్పాను కదా.
కానీ ఆ కథ వెనుక ఒక డైరెక్టర్ ఉంటారు. అతని విజన్తోనే స్క్రీన్ వెలుగుతుంది.
ఇదిగోండి, మార్నింగ్ కూడా మేమే వెళ్ళి తెచ్చామన్నమాట దీన్ని. బయటికి వెళ్ళి ఫిష్ కర్రీ అది ప్రిపేర్ చేసేసాను. అండ్
డైరెక్టర్ చే ప్రతిరోజు గంటల ముప్పై నిమిషాలకి మీ స్టూడియో వాళ్ళు.
మా ఇంట్లో ఏ కూర ఉన్నా కానీ సరే పికిల్ అయితే ఉండాలన్నమాట. ఇదిగోండి పచ్చిమిరపకాయలు టమోటా పచ్చడి, ఇది కూడా అయిపోయింది ప్రిపేర్. అలాగే ఫ్రెండ్స్ మా సండే అయితే ఇలా జరుగుతుందన్నమాట. మా మరిది గారు అయితే మా మరిది గారు అయితే ట్రాక్టర్ వేసుకుని వెళ్ళిపోయారు. ఇదిగోండి మా మామయ్య గారు,
ఎవరు?
మా మామయ్య గారు ఇది చదువుతారనమాట ఎక్కువ.
అష్టాదశ పురాణం అది.
ఏంది
అది అందరికి పట్టదు.
చెప్పేంటిది?
నారాయణ స్వామి అది పడుకున్నాడు.
అష్టాదశ పురాణం అంట, నారాయణ స్వామి అంట పడుకున్నారు, అందరికి పట్టదంట అది. మా మరిది గారు అయితే ట్రాక్టర్ వేసుకుని వెళ్ళిపోయారనమాట.
ఈ ముక్కు ఈ ముక్కు ఇట్లా మన గుర్తా ఇద్దరు ముక్కుల మీద నాకు కొడదా తప్పు
సండే సందడే సందడి అనమాట మా ఇంట్లో.
తప్పు నానా.
ఈమెకైతే అసలు చాలా పిచ్చి అనమాట, కానీ పిచ్చ భయము. అదిగో ఆ పడుకుని లేస్తుంది చూడండి, ఆమెకి చాలా ఇంట్రెస్ట్ కానీ చాలా భయం అనమాట. అలాగే మీ ఇంట్లో కూడా హారర్ మూవీస్ చూస్తూ భయపడుతూ ఎంజాయ్ చేసే పిల్లలు ఉంటే కామెంట్ చేయండి. ఛానల్ పేరు ఓకే, అది ఫ్రెండ్స్ సంగతి అర్థమైంది కదా. సండే వస్తుందంటే మామూలుగా ఉండదు, రచ్చ రచ్చ అనమాట. మీరు కూడా అంతేనా? Please friend do subscribe, support me and like and share మర్చిపోకండి, కామెంట్ కూడా చేయండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, సండే మీకు ఎలా జరిగిందో కామెంట్ చేయండి. Bye friends, bye friends.